First student of Vinaya Vinayaka M B A college M B A college. నేను అలా చెప్పంగానే అలా ఇమ్మీడియట్లీగా నువ్వు ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి క్లాస్లో జాయిన్ అవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. సో అయితే కంప్లీట్గా హ్యాబిట్ అనేది నేను నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆల్రెడీ మెయిల్ కూడా ఫార్వర్డ్ చేశాను అందరికీ. సో ఫస్ట్ స్కిల్ వచ్చేసి మనకి బిహేవియరల్ అండ్ యాటిట్యూడ్ స్కిల్స్. అంటే మన బిహేవియర్ని బట్టి, మన యాటిట్యూడ్ని బట్టి మనకి స్కిల్స్ కానీ, క్యాపబిలిటీస్ కానీ, నాలెడ్జ్ కానీ, అలాగే నెక్స్ట్ ప్రాక్టీస్ కానీ, అలాగే నెక్స్ట్ సక్సెస్ కానీ రావడానికి ninety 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 nine percent అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. అది అందరూ అగ్రి అవ్వాలి. ఎందుకంటే మీకు బిహేవియర్లో డిఫెక్ట్స్ ఉండి మీకు యాటిట్యూడ్లో ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ఎవ్వరు కూడా బాధ్యులు కాదు. ఆ యాటిట్యూడ్ మీలోనే చేంజ్ అవ్వాలి, ఆ బిహేవియరల్ థింగ్స్ మీ నుంచే చేంజ్ అవ్వాలి. ఓకేనా అఖిలేష్, ఆమె కరెక్ట్?
నిజం సార్ అది కానీ నిజం సార్. Yes sir.
ఈ దీనికి మీరు మీరేం చెప్తారు? నేనేమంటున్నానంటే నాకు twenty years thirty years experience ఉన్నా, నాకు కొన్ని వందల కంపెనీలు ఉన్నా, నాకు అవకాశాలు చాలా ఉన్నా, టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్, మీకు ఇంట్రెస్ట్, సెల్ఫ్ ఇంట్రెస్ట్ చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ డెడికేషన్ చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ కమిట్మెంట్ చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ లేకుండా నేను మీకు ఏదైనా హెల్ప్ చేయగలనా?
లేదు సార్, ఇవి లేకుండా హెల్ప్ చేయడం కుదరదు.
సి సో అందుకోసమే నేను కంప్లీట్గా నేను ఈ ఎర్లీ మార్నింగ్ సెషన్ అనేది పెట్టడం జరిగింది. ఈ ఎర్లీ మార్నింగ్ సెషన్ వల్ల సో చాలా క్లియర్గా చాలా ఐడెంటిఫై అవడానికి చాలా ఉంది అయితే చాలా ఉంది. Early morning session early morning session మీ కెరియర్ మీ కెరియర్ మీ కెరియర్ మీద, మీ ఆపర్చునిటీస్ మీద, మీ స్కిల్స్ ప్రాక్టీస్ మీద ప్రాక్టీస్ మీద ప్రాక్టీస్ మీద ప్రాక్టీస్ మీద, మీ ఎఫర్ట్స్ మీద అన్నీ కూడా, అన్నిటికీ కారణం సాఫ్ట్ స్కిల్స్. సాఫ్ట్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ చాలా, అలాగే నెక్స్ట్ అలాగే నెక్స్ట్ మీ యొక్క యాటిట్యూడ్, ఇవన్నీ కూడా abilities depends on your abilities depends on your attitude, me skills depends on your behaviour, your attitude, your practice depends on your attitude, your behaviour, your projects your projects execution depends on your attitude, your skill set. All these th- these kind of uh, um, skills and set depends on every student or every job aspirant, every business people uh, ఒక యాటిట్యూడ్ బిహేవియర్ని బట్టే సో సక్సెస్ ఉంది, అవకాశం ఉంది. ఏమంటావు ఈ విషయం పట్ల, ఏమంటావు అఖిలేష్?
అవును సార్, నిజం అది. మనము యాటిట్యూడ్ అనేది చూపిస్తే ఎప్పుడు జీవితంలో పైకి రాలేము.
ఎస్, ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఈరోజు మీరు ఈ ఇంట్రడక్షన్ ఈ ఈ ఈ లెసన్ మీరు నేర్చుకోవాలి, ఈ సబ్ ఈ ఈ ఈ బుక్ మీరు చదవాలి, దీంట్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని మీరు గెయిన్ చేసుకోవాలి, దీన్ని తిరిగి మరలా ప్రజెంటేషన్ చేయాలి అని నేను చెప్పినప్పుడు, సో దాన్ని తూచా తప్పకుండా పాటించి ఖచ్చితంగా దాన్ని నేర్చుకొని listening listening skills, reading skills, writing skills, speaking skills, presentation skills ఇవన్నీ కూడా టాస్క్ కంప్లీట్ చేసేటువంటి క్యాపబిలిటీ టీచర్కి ఉండాలి, అట్ the same time స్టూడెంట్కి ఉండాలి, అట్ the same time లెర్నర్కి ఉండాలి, at the same time so ఎంప్లాయ్కి ఉండాలి. ఏమంటావు?
నిజం సార్. అది లేకపోతే కష్టం.
So this is the session today. ఈరోజు మనం కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మనం ఇంగ్లీష్ మాట్లాడడం కాదు, అది ఫస్ట్ మీరు ఆ భయం నుంచి బయటికి రావాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే we can speak in clear తెలు clear in in understanding way. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఫస్ట్ మనం చాలా క్లియర్గా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో చాలా స్పష్టమైనటువంటి ఫస్ట్ మనం మదర్ లాంగ్వేజ్లో మాట్లాడాలి. ఓకేనా?
Okay sir.
ఇప్పుడు నేను మదర్ లాంగ్వేజ్లో మాట్లాడితే అర్థమవుతుందా లేదా మీకు?
అర్థమవుతుంది సార్.
సపోజ్ మరలా నేను మదర్ లాంగ్వేజ్ మాట్లాడకుండా నాకు ఇంగ్లీష్ వచ్చు కదా అని చెప్పేసేసి మొత్తం మీకు అర్థమయ్యేటువంటి రీతిలో కాకుండా నాకున్నటువంటి ఇంగ్లీష్ని అప్లై చేసి మొత్తం ఇంగ్లీష్ వేలో మాట్లాడాను అనుకోండి, కొన్ని పదాలు కొన్ని కొన్ని.